Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తూర్పుగోదావరి జిల్లా స్థాయి స్విమ్మింగ్ పోటీల్లో 3 గోల్డ్ మెడల్ సాధించిన Kunchala Kaivalya Reddy. Rajahmundry municipal swimming pool నందు BS innovative limited Visakhapatnam వారు నిర్వహించిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్థాయి ఆక్వాటిక్ ఓపెన్ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ 2025-2026 నందు 17 సంవత్సరాల వయసు నుండి 21 సంవత్సరాల కేటగిరీ నందు ఫ్రీస్టైల్ 25 మీటర్ల విభాగంలో ప్రథమ స్థానంలో నిలిచి గోల్డ్ మెడల్, 25 మీటర్ల బ్యాక్ స్ట్రోక్ నందు ప్రథమ స్థానంలో నిలిచి గోల్డ్ మెడల్, పిస్టల్ 50 మీటర్ల నందు ప్రథమ స్థానంలో నిలిచి నిడదవోలుకు చెందిన Kunchala Kaivalya Reddy గోల్డ్ మెడల్ గెలుచుకుంది. ఈ సందర్భంగా Kunchala Kaivalya Reddy NCN channel రిపోర్టర్తో మాట్లాడారు. నాసా ఫెసిలిటీతో ఎక్సా వారు అమెరికాలోని Alabama US space and rocket సెంటర్లో నిర్వహించే international air and space programme 2023ను పూర్తి చేసిన అతిపిన్న వయస్కురాలైన భారతీయురాలని అన్నారు. లాంగ్ ఫామ్ ఆఫ్ ఆవర్తన పట్టికను అత్యంత వేగంగా 1 నిమిషం 38 సెకండ్లలో అమర్చి international wonder book of world record నందు చోటు దక్కించుకున్నట్లు తెలిపారు. వివిధ రకాల పెయింటింగ్స్ మరియు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ను తయారు చేయడం ద్వారా అంతర్జాతీయ జీనియస్ బుక్ ఆఫ్ రికార్డులలో స్థానం దక్కించుకున్నట్లు వివరించారు. 2024లో మల్టీ టాలెంటెడ్ కార్యకలాపాలతో నేను సాధించిన విజయాలకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో బహుముఖ ప్రజ్ఞ కలిగిన వ్యక్తిగా చోటు దక్కిందని అన్నారు. జర్మనీ వారు నిర్వహించే ఖగోళ శాస్త్రం మరియు ఖగోళ భౌతిక శాస్త్ర పోటీల్లో సిల్వర్ ఆనర్ సర్టిఫికెట్ను సాధించారని, దీనిలో 130కి పైగా దేశాలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారని అన్నారు. ఇస్రో వారు నిర్వహించిన స్పేస్ క్విజ్, సైన్స్ ఫేర్, వక్తృత్వం, ఫోటోగ్రఫీ వంటి వివిధ పోటీల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు అనేక బహుమతుల్ని ఇస్రో శాస్త్రవేత్తల చేతుల మీదుగా అందుకున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు సాధించిన విజయాల్లో వెన్నంటి నడిపిన గురువులకు, ప్రత్యేకంగా తన Astronomy guru space port India foundation CEO Sameer Sach Deva గారికి, తల్లిదండ్రులకు, తమ్ముడు తపస్విరెడ్డికి హృదయపూర్వక కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా నాకు ఇంత గొప్ప అవకాశాన్ని అందించిన NCN channel వారికి Kunchala Kaivalya Reddy ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఇక్కడ ఒక్క నిమిషం. Swethasri number 1, Swethasri. N Priyanka number 2, Madhuri number 3. Okay, ఇక్కడ 22 to 27. Okay అండి, ముగ్గురు. ఒక్క నిమిషం. Category 22 to 27 me category. Sir Ajay గారు 28 to 33, Vamsikrishna and G Vamsikrishna Bandaru Ajay ఇద్దరు. SK Shubhani, Shubhanvi next heat. G Madhuri madam మీరు పక్కన ఉండండి, అలాగే ఇక్కడే ఉండండి. G Madhuri, G Madhuri 28 to 33. Next రండి.
మీరు ఈ గ్రూప్లోకి వస్తారు మేడం. 28 టు 33లోకి వస్తారు. మీ పేరు మీ జీ మా.
నీకు వచ్చింది గిఫ్ట్. అవన్నీ కైవల్యేనా? కదా.
నా పేరు కైవల్యరెడ్డి కుంచాల, మాది నిడదవోలు. నిన్న జరిగిన ఆర్ఎంసీ స్విమ్మింగ్ పూల్లో ఆక్వాటిక్ ఓపెన్ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ 2025-26లో అండర్ 21 కేటగిరీలో నాకు free style 25, free style 50 meters, back stroke 25 మీటర్స్లో మూడు గోల్డ్ వచ్చాయి. దీనిని ONM BS innovations private limited వాళ్ళు విశాఖపట్నం నుండి రాజమండ్రిలో కండక్ట్ చేశారు. దీనికి నాకు ట్రైనింగ్ ఇచ్చిన కోచ్ ఏ రోషన్ గారికి చాలా thanks. ఇవే కాకుండా నాసా ఫెసిలిటీతో ఐఎక్సా వాళ్ళు కండక్ట్ చేసిన International Air and Space Program 2023 Huntsville, Alabama, US Space and Rocket Center దగ్గర కండక్ట్ చేశారు. దాంట్లో నేను యంగెస్ట్ ఇండియన్ కింద 15 ఇయర్స్కే పార్టిసిపేట్ చేసి కంప్లీట్ చేసుకున్నాను. ఇందుట్లో నాకు నాసా శాస్త్రవేత్తలతోటి పనిచేసే అవకాశం దొరికింది. ఇది నాకు ఎంతో గర్వకారణం. జర్మనీ వాళ్ళు కండక్ట్ చేసిన International Astronomy and Astrophysics Competition, దీంట్లో 130+ కంట్రీస్ నుండి స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తారు. ఏంటంటే ఫిజిక్స్ రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ ఇస్తారు, దానికి సొల్యూషన్స్ చేయాలి మేము. దీంట్లో నాకు సిల్వర్ ఆనర్ సర్టిఫికేట్ వచ్చింది ఇండియా నుండి. లాంగ్ ఫార్మ్ ఆఫ్ పీరియాడిక్ టేబుల్లో 118 ఎలిమెంట్స్ని ఫాస్టెస్ట్గా 1 మినిట్ 38 సెకండ్స్లో అరేంజ్ చేసినందుకు Wonder Book of World Records తీసుకున్నాను. Different kinds of arts and crafts కేటగిరీలో Genius Book of World Records తీసుకున్నాను. 15 ఇయర్స్ లోపు నాకు వచ్చిన అచీవ్మెంట్స్కి మల్టీ టాలెంటెడ్ గర్ల్ కింద తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ తీసుకున్నాను. నాసా వాళ్ళు కండక్ట్ చేసిన Scientist for a Day essay writing కాంటెస్ట్లో నేషనల్ ఫైనలిస్ట్ కింద ఎంపికయ్యాను. నేను రాసిన యురేనస్ మూన్ ట్రైటన్ గురించి రాసిన ఎస్సే సెలెక్ట్ అయింది. నాకు 12 ఇయర్స్ ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ సర్చ్ కొలాబరేషన్ వాళ్ళు కండక్ట్ చేసే ఆస్ట్రాయిడ్ సర్చ్ క్యాంపెయిన్లో మార్స్కి జూపిటర్కి మధ్యలో ఉండే మెయిన్ ఆస్ట్రాయిడ్ బెల్ట్లో 2020 PS24 అనే ఆస్ట్రాయిడ్ని కనుగొనడం జరిగింది. అదేవిధంగా 14 ఇయర్స్ ఉన్నప్పుడు 2021 CM37 అనే ఆస్ట్రాయిడ్ని కనుగొనడం జరిగింది. దీనికి గాను నాసా నుండి నాకు సర్టిఫికెట్స్ అందుకున్నాను. నా సిక్స్త్ నుండి 10th వరకు ఇస్రో వాళ్ళు కండక్ట్ చేసిన quiz, science fair, elocution, photography, painting కాంటెస్ట్లో participate చేసి ఇస్రో శాస్త్రవేత్తల చేతుల మీదుగా ప్రైజెస్ తీసుకున్నాను. నేను నా ఫిఫ్త్ క్లాస్ నుండి కరాటే నేర్చుకుంటున్నాను. నాకు బ్లాక్ బెల్ట్ కూడా వచ్చింది. దీంట్లో డిస్ట్రిక్ట్, స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేశాను. ప్రైజెస్ కూడా తీసుకున్నాను. దీనికి నన్ను ట్రైన్ చేసిన సంజయ్ ఎంవి రామ్మూర్తిరాజు గారికి, సంపే ప్రసన్న మ్యామ్కి thank you. నాకు చిన్నప్పటి నుండి ఉన్న క్లాసికల్ డాన్స్ మీద ఇంట్రెస్ట్ తోటి కూచిపూడి క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నాను. నాట్యబాల అవార్డు కూడా తీసుకున్నాను. మా గురువు గారు శ్రీమువ శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పటి వరకు నేను సాధించిన విజయాల్లో ప్రోత్సాహం అందించిన నా టీచర్స్కి, మా మెంటర్స్కి, ముఖ్యంగా మా స్పేస్ పోర్ట్ ఇండియా ఫౌండేషన్ యొక్క CEO, founder అయిన సమీర్ సచ్దేవా సార్కి, మా తల్లిదండ్రులకి, ఇంకా మా తమ్ముడికి చాలా హార్ట్ఫెల్ట్ thanks. నాకు ఈ అవకాశం ఇచ్చిన NCN channel వారికి చాలా thanks.